ఈ గాయం గుండా దేవుడు ఎందుకు తీసుకెళ్ళాడు అనేది ఈరోజు ప్రశ్న. ప్రియ సోదరి సోదర, కొన్నిసార్లు నీకు ఎందుకు దేవుడు తృణీకరణ కూడా తీసుకెళ్తాడు అర్థం కాకుండా కన్నీరు మున్నీరై విలపిస్తూ గుండె గాయం గుండా వచ్చావా? ఈ వాక్యం ద్వారా దేవునితో మాట్లాడుతున్నాడు. It could be any place. మానసికమైన తృణీకరణ, భౌతికమైన తృణీకరణ, సాంఘిక తృణీకరణ, ఆర్థిక తృణీకరణ, స్థాయిపరమైన తృణీకరణ, బహుశా అర్హతల పరంగా తృణీకరణ, చదువు పరంగా తృణీకరణ. నువ్వు ఏ పరిస్థితిలో వెళ్ళావో బహుశా దేవుడు చూస్తున్నాడు కనుకే ఈ వాక్యాన్ని దేవుడు నీ కొరకు బయలుపరుస్తా ఉన్నాడు. యోహాను భక్తుడు అంటాడు ఒకటో యోహాను నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే, తెలుసా అండి నీలో ఉన్నవాడి శక్తి ఏంటో? యోసేపు ఏంటయ్యా నీకు ఎప్పుడు లో ఫీల్ కాలేదు, నువ్వు ఎందుకు రిజెక్టెడ్ ఫీలింగ్ కాలేదు, ఎందుకు నువ్వు అట్లా బాధపడలేదయ్యా, చెరసాల్లో కూడా ఎందుకు అంత సంతోషంగా ఉన్నావంటే, ఎందుకు నిన్ను చీప్ చూసిరు కదా వాళ్ళంతా అంటే, అప్పుడు నేను అంటాడు, నేను వాళ్ళని చీప్ చూడాలి వాస్తవంగా, ఎందుకంటే వారిలో నాలో ఉన్న ఆత్మదేవుడు వారికి లేడు. నాలో ఉన్నవాడు లోకంలో ఉన్న వాని కంటే, కాబట్టి నేను వాళ్ళని జాలి చూపించాలయ్యా, వాళ్ళు కాదు నాకు జాలి చూపించాల్సింది, వాళ్ళు కాదు నన్ను తృణీకరించాల్సింది, నేను వాళ్ళని ఏం చేయాలి, తృణీకరించాలయ్యా. కాబట్టి సత్యము నాకు తెలిసినప్పుడు సత్యము నన్ను స్వతంత్రునిగా. ఈరోజు ప్రియ సోదరి సోదరుడు, నీలో ఉన్న దేవుని యొక్క విలువ నీకు తెలుసా? నీలో ఏ సంతకం పెట్టాడో దేవుడు నీకు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుని దేవుడు నీకు ముద్రిస్తే నీలో ఉన్నవాడు లోకంలో వానికంటే తెలుసా అండి ఎప్పుడన్నా నీకు దా వాల్యూ? ఈరోజు నీకు విలువ లేదు అని అంటున్నావంటే కారణం ఏంటంటే నీలో ఉన్న శక్తి ఏంటో, నీలో ఉన్న వ్యక్తి యొక్క విలువ ఏంటో నీకు తెలీదు. నీలో ఉన్న వ్యక్తి విలువ తెలిస్తే ఆటోమేటిక్గా యోసేపు అంతవరకు కరువులో అందరూ అలమటిస్తూ ఉంటే ఆ ఒక్క వ్యక్తి ద్వారా కరువులో నుండి ఐగుప్తు దేశం ఎక్కడికి వెళ్ళిందండి? సమృద్ధి గల దేశంలోకి వెళ్ళిపోయింది. కనాన్లో కరువు వచ్చింది. కనాన్లో పాలు తేనెలు ప్రవహించే దేశం అయితే కనాన్లో కరువు వచ్చింది. ఐగుప్తులో ఏమొచ్చిందండి? సమృద్ధి ఉంది. ఆత్మ దేవుని శక్తిని అనుభవించడం ఆరంభిస్తే నీ ప్రాంతంలో సమృద్ధి, చుట్టంతా కరువు. A crisis God allows in your family, in your life, and uses it so that God turns your rejection into a chief cornerstone experience. అనేక సార్లు దేవుని వాక్ సత్యాన్ని గమనిస్తూ ఉంటే పరిశుద్ధాత్మ దేవుని కానీ ఎప్పుడైతే వాళ్ళు ఎవరైనా నిన్ను తృణీకరిస్తే, నేను రిజెక్ట్ చేస్తే, రిజెక్ట్ చేసింది నిన్ను కాదు, నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుణ్ణి. ఒక దైవజనుడు, పెద్ద దైవజనుడు ఉన్నాడు. చిన్నప్పుడు ఆయన ఒక సాక్ష్యం, ఒక మాట, నేను కూర్చొని ఉన్నాను. కూర్చొని ఉన్నప్పుడు ఒక సంఘటన జరుగుతూ జరుగుతూ ఉండేసరికి ఆయన ఒక అనకూడని మాట నన్ను అన్నాడు. అనేసరికి నేను హర్ట్ అయ్యాను, కళ్ళ నీళ్ళు పెట్టుకొని బయటికి వెళ్ళిపోయాను. చాలా పెద్ద దైవజనుడు, చిన్నప్పుడు సంఘటన చెప్తున్నా. నీళ్ళు పెట్టుకొని బయటికి వెళ్ళిపోయాను. తర్వాత వెళ్ళిపోదాం అనుకున్నాను. అప్పుడు ఆ సందర్భంలో నేను మ్యూజిక్ వాయించాల్సి వచ్చింది. వీబీఎస్ జరుగుతూ ఉంది. వీబీఎస్ అయిపోయే లోపల ప్యాకప్ అయ్యి వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయాను మైండ్లో.
వీబీఎస్ అయిపోయింది, సెకండ్ సెషన్ స్టార్టింగ్ మధ్యలో జరుగుతోంది, వదిలేసి పోలేను, దేవుని పరిచయం అర్ధాంతరంగా విడిచిపెట్టలేం కదా. ఆ మధ్యలో నేను గెస్ట్ రూమ్లో ఉండేసరికి ఆయన వచ్చాడు, బోర్మని ఏడుస్తూ ఉన్నాడు, కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడిగాడు. తక్కువ నాకు ఒకసారి జన్మ లేసి, అంకుల్ మీరు అలా అడగొద్దు, లేదు అంకుల్, లేదు అంకుల్ అలా అనొద్దు, సారీ, ఎందుకు సారీ చెప్తున్నారు మీరు, అసలు సారీ చెప్పాల్సిన అవసరం లేదు, మీరు నన్ను కరెక్ట్ చేసే హక్కు మీకు ఉంది. ఏం జరిగిందంటే ఆ రోజు నేను టైంకి రావాల్సిందే లేటుగా వచ్చాను, నేను వేరే ప్లేస్ నుంచి ట్రావెల్ చేసి రావాలి, లేటుగా వచ్చాను. He has every right to correct me, నన్ను కరెక్ట్ చేయడానికి తనకు సర్వ హక్కులు ఉన్నాయి. నేను తప్పే ఉంది అంకుల్, కానీ నాకు కాదనిపించి నేను తప్పు చేశాను, అయినా నేను అర్హుణ్ణే, కరెక్షన్ పడడానికి నేను అర్హుణ్ణే. అయితే ఆ మాటలో తను నేను అడుగు క్షమాపణ అడిగేసరికి, అన్న ఎందుకు అంకుల్ నన్ను క్షమాపణ అడుగుతున్నారు మీరు, పెద్దవాళ్ళు మీరు ఎందుకు నన్ను క్షమాపణ అడుగుతున్నారంటే అప్పుడు నువ్వు అట్ట మాట అన్నాడు. నేను ఆ ఫ్లోలో నేను తిట్టాను నిన్ను, తిట్టింది నిన్ను కాదు, నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుణ్ణి, కాబట్టి క్షమాపణ అడుగుతున్నా అన్నాడు. అర్థమైందండి లైన్స్? నేను తిట్టింది నిన్ను కాదు, నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుణ్ణి కాబట్టి నేను క్షమాపణ అడుగుతున్నాను. I have hurt him, so I'm asking apologies అని. అంతవరకు ఇక్కడ దాకా కోపం ఉండే, ఆ మాట చెప్పిన తర్వాత అమాంతం రెస్పెక్ట్ లేసిపోయింది నాకు. ఓ తిట్టింది నన్ను కాదు, ఎవరినంట, ఆత్మదేవుని. అప్పుడు నాకు అర్థమైంది, ఓహో ఆత్మదేవుడు నాలో ఉన్నాడు కదా అని. అంతవరకు వాల్యూ తెలియదు మనకు. ఎవరిని వచ్చి మనకు జ్ఞానోదయం కలిగించాలి. మనలో ఉన్నవాడు లోకంలోనికంటే గొప్పవాడు. ఎప్పుడైతే ఆ సత్యాన్ని గుర్తిస్తామో, నువ్వు ఎప్పుడు కూడా ప్రజలు ఎంత అవమానించిన తృణీకరించిన, అందుకో ప్రభు అన్నాడు లేవి.